రాష్ట్రంలో మట్టికి ఆయన ఏలటాకి పనికిరాడు. నేను ధర్మంగా నడిచామని రుజువు చేసుకోవాలండి. మగోడు మాటలుగా చెప్పేది రమేష్ అవ్వచ్చు, పుల్లయ్య అవ్వచ్చు, మోడీ అవ్వచ్చు. ఈ జీవితంలో జగన్మోహన్ రెడ్డిని గెలవనీరు, గెలవనీరు, గెలవనీరు.
అన్న నమస్తే, మీ పేరన్నా?
అబ్దుల్ రహీం అండి.
ఏం చేస్తారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఎలా ఉంది వ్యవసాయం పరిస్థితి? ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో? వ్యవసాయం దారులు పట్టించుకుంటుందా అసలు ఈ ప్రభుత్వం?
బాగానే పట్టించుకుంటుందండి, బాగుందండి. కాకపోతే మనకి కొంత మొంథా తుఫాన్ వచ్చింది, కొంత ఎఫెక్ట్ అయిందండి. చేలు కూడా పండి ఇప్పుడు దానికి గవర్నమెంట్ కూడా రాసిపిచ్చి వెళ్ళారు. దాని గురించి ఆర్థిక సాయం గవర్నమెంట్ ద్వారా వచ్చిందని ఆశిస్తున్నాను.
అంటే ఏదైతే chandrababu చెప్పినట్టుగా మేనిఫెస్టోలో పెట్టినట్టుగా అన్నదాత సుఖీభవ పేరుతో ఏదో డబ్బులు ఇస్తా అని చెప్పారు, డబ్బులు పడుతున్నాయి అన్న మీకు?
పడిందండి, అన్నదాత సుఖీభవ పడిందండి. 5,000 పడింది. పిఎం కిసాన్ 2,000 అండి, 7,000.
2000 పడింది. ఎంత చేస్తారు మీరు పొలం ఎంత చేస్తారు?
నేను కౌలుదారునండి. నాకు ఈ పొలము కృష్ణా జిల్లా ఇక్కడే చేస్తున్నానండి, చౌదరి గారి పొలాలే. నాకు సొంత రైతు, సన్నకారు రైతునండి. గూడూరులో ఉందండి నారికేళ్ల పొలం. 40 సెంట్లు నా పేరు మీద ఉంది, మా ఆవిడ పేరు మీద ఒక ఎకరం ఉందండి. అదే అండి.
అంటే మొత్తం మీద డబ్బులు అయితే పడినాయి కదా మీకు?
డబ్బులు పండి అండి. నా అన్నదాత సుఖీభవ డబ్బులు పండి. అదే
అంటే కొంతమంది మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, chandrababu చెప్పిన మాటలే కానీ చేతలకు వచ్చేటప్పుడు పనులు చేయట్లేదు, అసలు రైతులను పట్టించుకోవట్లే, గాలి వదిలేశాడు రైతులు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు నాకు నేను సన్నకారు రైతు కాబట్టి నాకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, నేను రైతుని కాబట్టి. ఇక వాళ్ళ ఆప్షన్లో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు నేను మామూలుగా రైతు చేసేవాడిని, వ్యవసాయం చేసేవాడిని. నాకు పడింది కాబట్టి ముందు ధైర్యంగా చెప్పుకుంటున్నా.
అవును.
అది
అంటే గతంలో కూడా chandrababu రైతులను పట్టించుకోడు, వ్యవసాయమే దండగన్న మనిషి ఈరోజు సీఎం అయితే రైతులను ఎలా పట్టించుకోడని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
గతంలో కూడా రుణమాఫీ చేశారు. ఆ రుణమాఫీలు కూడా ఉన్నా నేను chandrababu నాయుడు గారు చేసినప్పుడు.
ఎవరు? chandrababu చేశారా?
గూడూరు మండలం, పెల్లూరు మండలం, కంకిపాడు మండలం 3 దాంట్లో కూడా వచ్చింది. నేను సన్నకారు రైతుని. గోల్డ్ లోన్ దాంట్లో ఇండియన్ బ్యాంక్లో వచ్చింది, సప్తగిరి బ్యాంకు దాంట్లో వచ్చింది, అక్కడ సొసైటీలో సహకార బ్యాంకు పంట రుణం తీసుకుంది, దానికి అక్కడ కూడా వచ్చిందండి. అది
మరి ఎందుకనన్నా మరి వైసీపీ వాళ్ళు అసలు chandrababu రైతులను పట్టించుకోవడం ఎందుకు అలా మా వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అంటే ఇప్పుడు నిజంగా నేను చెప్తున్నా కాబట్టి నాకు వచ్చింది సహజంగా. నేను చెప్తున్నా కదా ఉన్న విషయం, ఎవరో చెప్పిన మాటలు మనం దాన్ని పట్టించుకోం కదా. నేను స్వార్థంగా నేను తిన్నా కాబట్టి చెప్తున్నా.
అవును.
నాకు అప్పుడు 2019 సీఎంగా chandrababu నాయుడు ఉన్నప్పుడు రుణమాఫీ వచ్చింది, 77,000 వచ్చిందండి. అదండి.
అంటే అన్న రైతులకి ముఖ్యంగా నీళ్ళు రావాలంటే పూడికలు తీయాలి.
అవునండి.
మరి ఈ ప్రభుత్వం అలాంటి చర్యలు ఏమైనా చేపడుతున్న పూడికలు తీసే పనులు ఏమన్నా ఉందా?
ఆల్రెడీ పొగలిని పెట్టి మన పెరికలు తీశారండి. మన సీఎం గారు గంగూరు గ్రామంకి వచ్చినప్పుడు కూడా చెప్పామండి. అప్పుడు ఎమర్జెన్సీగా కూడా ఇచ్చారండి. ఏది మనకి గంగూరు నుంచి వచ్చే బందరకాలం నుంచి వచ్చే ఛానల్ ఒకటి, ఇటు పోరాబి ఉన్న 2 ఛానల్ ఉన్నాయండి మాకు, దాన్ని కూడా తీశారండి. ఎక్కువ బోర్ల మీద ఆధారపడి ఉందండి, సాగునీరు మీద తక్కువ, బోర్ల మీద ఎక్కువ ఆధారపడి ఉన్నారు. అది
మరి ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి, ప్రభుత్వ పనితీరు కానీ లేక సంక్షేమ పథకాల విషయంలో కానీ అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు?
సూపర్ 6 అండి, సూపర్ 6 సంక్షేమ పథకాలు సూపర్ 6లో సూపర్ హిట్. దాంట్లో అర్హత ఉంది కాబట్టి చెప్తున్నా.
మీ ఇంట్లో అసలు ఏం పథకాలు వచ్చినాయి అసలు మీకు మీ ఇంట్లో?
మన గ్యాస్ బండ్ ఒకటి వచ్చిందండి, అన్నదాత సుఖీభవ 2 వచ్చినాయండి.
చదువుకున్న పిల్లలు?
చదువుకున్న పిల్లలకి అన్న తల్లికి వందనం, ఇద్దరు పిల్లలండి, ఇద్దరు పిల్లలు కూడా వచ్చినాయి, ఆడపిల్లలండి.
మీకు ఇద్దరు పిల్లలా? ఇద్దరు ఆడపిల్లలు.
10th class ఒక ఆమె ఎంపీసీ తీసుకుంటుందండి, ఆమెకు కూడా వచ్చిందండి. ఎస్ఆర్ కాలేజ్ చదువుతుంది, ఇద్దరు పిల్లలు వచ్చింది. అది
ఎలా ఫీల్ అవుతున్నారన్న chandrababu చెప్పినట్టుగా ఎలా సంక్షేమ పథకాల విషయంలో కానీ మీరు చెప్పినట్లుగా వస్తుంటే ఎలా ఫీల్ అవుతున్నారు మీరు అసలు?
ఇప్పుడు సూపర్ 6 ఎలా అన్నారో అలా ఫీల్ అవుతున్నామండి, సంతోషంగా ఉంటున్నాం.
మరి అన్నదాత సుఖీభవ పేరుతో అంత గతంలో ఒక విడతగా 7,000 ఇచ్చారు, మళ్ళీ రీసెంట్గా ఒక 2 days back కూడా ఒక 7,000 ఇచ్చారు. అంటే మీకు ఆ డబ్బులు ఎలా ఉపయోగపడుతున్నాయి మీకు అసలు?
వ్యవసాయ రంగాన్ని వాడుకోవడానికి కానీ, మామూలు మధ్యతరగతుల వాళ్ళని మేము దేనికైనా ఉపయోగపడుతుంది. పిల్లల చదువుల గురించి కానీ, వ్యవసాయ రంగంలో ఎరువులు గిరువులకు కానీ దానికి సహకరిస్తున్నామండి. అదే
గతంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసాం, వాటి ద్వారా వడ్లు కొని మిల్లర్స్కి ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ టైంలో మీకు వడ్లకి డబ్బులకి ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
మనకు వచ్చేటప్పుడు టైము 25 రోజులు పట్టిందండి. ఇప్పుడు మన పోయినసారి రీజన్గా తోలేటప్పుడు 21 రోజుల్లో మామూలుగా 48 గంటలు పెట్టేశారండి, అమౌంట్ వచ్చేసింది. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు కోసాం కాబట్టి ఇంక ఎల్లా ఒడ్డు ఇంక కొయ్యాలండి. కోసిన తర్వాత కూడా మనం దాని గురించి 24 గంటలు ఇచ్చేస్తామంటున్నారు. అది
ఏం చెప్తారు ఫైనల్గా ఈ ప్రభుత్వం పనితీరు గురించి అసలు ఏం చెప్తారు మీరు?
బాగానే ఉంది సార్, నాకు తెలిసిన మట్టికి నాకు బాగానే ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అన్న పెట్టుబడులు ఏమైనా తీసుకొచ్చారా మన రాష్ట్రానికి యువతకు ఉపయోగపరంగా?
ఏ ఒక్క పెట్టుబడి లేదు, ఒక వస్తువు లేదు, ఒక యంత్రాంగం లేదు. ఏ మిషన్ తీసుకొచ్చి ఇటు పెట్టి ఒక 100 మంది బతకలేదు. అవన్నీ ఉట్టి మాటలండి. అసలు ఎక్కువ చెప్పనిక నింతే ఆయన పనికిరాడు. రాష్ట్రంలో మట్టికి ఆయన ఏలటాకి పనికిరాడు.
తాత మరి లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్తావు? పక్కన గత ప్రభుత్వం హయాంలో దోచుకున్నారని చెప్పి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు, కొంతమంది నాయకులను కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళే మేము లిక్కర్ స్కామ్ చేయలేదు, టీడీ ఎన్డీఏ కూటమి వాళ్ళే చేశారని చెప్పి అంటున్నారు.
రుజువు చేసుకోండి, రుజువు చేసుకో. నేను లెక్కర స్టామ్ చేయలా, జనాన్ని తిట్టలా, జనాన్ని కొట్టలా, జనాన్ని చిన్నోండి కాడ ఏం చేయలా, నేను ధర్మంగా నడిచామని రుజువు చేసుకోవాలండి. మగోడు మాటలుగా చెప్పేది రుజువు చేయి. వాళ్ళు రుజువు ఉందని చేశారు, నువ్వు రుజువు లేదని నిరూపించుకో.
అవును.
రమేష్ అవ్వచ్చు, పుల్లయ్య అవ్వచ్చు, మోడీ అవ్వచ్చు, నువ్వు రుజువు చేయి. నువ్వు రుజువు కాలా, నువ్వు రుజువు చేయలా, నేను ఖచ్చితంగా ఇది అని నువ్వు రుజువు చేయి. నీ మీద అభియోగం ఉండదుగా.
అవును.
నువ్వు రుజువు చేసుకోలేక నేను ఏదో గంతులు వేస్తా అంటే గంతులు ఎవడు ఒప్పుకుంటాడంటే, నువ్వు గంతులు వేసావు అందుకే వాళ్ళు వేస్తారు. ఇప్పుడు నీ తప్పు చూసి వేస్తారు. ఇప్పుడు అప్పుడు తప్పు లేకుండా వేసావు గంతులు, ఇప్పుడు తప్పు చూసి వేస్తావు.
తాత మరి శ్రీ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా లడ్డూ కల్తీ జరిగిందని చెప్పి అంటున్నారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో ఆవు కల్తీ పదార్థాలు తింది కాబట్టి నెయ్యి కల్తీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. దానికి ఏం చెప్తారు మరి?
అవును, నెయ్యి కల్తీ అయినప్పుడు మీరేమయ్యారు? ఆవు కల్తీ అంటావు, నెయ్యి, ఇవన్నీ నువ్వు చూసుకోవాల్సిందేగా.
ఏం జరిగినా నీ అమౌంట్లు అంటారుగా జనం.
హ్మ్.
ఇప్పుడు జనం అనుకునేది మనం అన్నీ ఆలోచించి అనరుగా.
అవును.
కనుక నువ్వు అది చూసుకోవాల్సింది విధానం, నువ్వు అక్కడ ఉన్న కమాండర్ చూసుకోవాలి, ఆడికి నువ్వు ఆదేశాలు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ తప్పు జరిగిందంటే దానివల్ల మరి నీదే అంటారుగా, నాది అనరుగా.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడ శ్రీకాకుళంలో కూకున్నా, ఆడు తిరుపతిలో ఉంటాడు, నాది అంటాడా?
ఆ! ఆ! హ్మ్.
కనుక యాజమానం నీది కనుక నిన్నే అంటాడు, తప్పేం లేదు దాంట్లో.
హ్మ్. అంటే ఆవు కల్తీ పదార్థాలు తింటే నెయ్యి కల్తీ అవుతుందా తాత అసలా?
కల్తీ అవ్వచ్చు అండి, నెయ్యి అంటే అన్నింటిలోనూ కల్తీ అవ్వచ్చు.
ఆ!
ఆ దాన్ని ఏ విధంగా చేయాలనేది నువ్వు అక్కడ నాయకుడికి, అక్కడున్న లీడరు, లేకపోతే అక్కడున్న పరిపాలన విధానం చేసినోడికి నువ్వు ఆదేశాలు ఇవ్వాలి, జాగ్రత్త జాగ్రత్త అని.
హ్మ్. హ్మ్.
నువ్వు కాకోకుండా అది నిరూపించుకోకుండా నా మీద అభియోగం చూపారు, ఎందుకు అభియోగం చూపారు, నువ్వేమైనా అభిమానం నిరూపించుకో.
హ్మ్. హ్మ్.
అది లేదండి అసలు ఆయన దగ్గర.
హ్మ్. మరి ఫైనల్‌గా అయితే జగన్మోహన్ రెడ్డి మరి ఎట్టి పరిస్థితుల్లో గెలవనివ్వరు అసలు 2029 ఎలక్షన్స్‌లో జగన్.
ఎవడా ఎప్పుడు కాదు. నేను ఒకటే చెబుతున్నా, కానీ ఇందాకే అన్నాను, ఇప్పుడు అంటున్నా, ఈ జీవితంలో జగన్మోహన్ రెడ్డిని గెలవనీరు, గెలవనీరు, గెలవనీరు.
ఆ! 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 హ్మ్.